చైర్మన్ కానీ లేకపోతే జనరల్ సెక్రటరీ కానీ ఏదైనా హోల్డ్ చేస్తాడు పోస్ట్. మీరు మెంబర్షిప్ వాడికుండి కమిటీలు వేసేటప్పుడు మీరు వేరే వాళ్ళని వేయాలి అని అంటే ఎట్లా అవుతుంది అది?
ఒక్క నిమిషం, ఇక్కడ గ్యాప్ ఏంటంటే గ్రామ కమిటీ సభ్యులు ఆర్ ఎలక్ట్రల్ ఓటర్స్ ఆఫ్ మండల committee. They are voters of mandal committee అన్నా.
అవునన్నా, ఓటరే కదా మన మండల కమిటీ ప్రెసిడెంట్ అవుతాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మండల కమిటీని ఎన్నుకుంటారు వాళ్ళు, మండల కమిటీని ఎన్నుకుంటారు కానీ మండల కమిటీలోకి ఎట్లా వెళ్తారు వాళ్ళు?
లేదన్నా, ఓటర్ కానటువంటి వాడు కమిటీకి ఎలా అవుతాడు? ఇప్పుడు నేను ఓటర్ అయ్యాను కాబట్టి నేను ఒక ఎమ్మెల్యే గానో ఎంపీ గానో ఎన్నిక అవుతాం. అసలు నాకు ఓటే ఓటే లేకపోతే నాకు ఎలక్షన్ ప్రశ్న రాదు కదా.
అన్నా ఒక్క నిమిషం, ఓటేయచ్చు. ఇప్పుడు గ్రామ కమిటీ అధ్యక్షులు వారు ఓటర్స్ ఆఫ్ మండల మండల కమిటీ ఎక్స్ అఫీషియో మెంబర్లు అవుతారు. కానీ గ్రామ కమిటీ సభ్యుడు మండల అధ్యక్షుడు ఎట్ట అవుతాడన్నా? అవులేడు.
అంటే వితౌట్ మెంబర్ అసలు అంటే మీరు ఒకసారి అది చూడాలన్నది పార్టీ నిర్మాణంలో అది ఉంది. మెంబర్ కానటువంటి వాడు వాడు ప్రెసిడెంట్ ఎలా అవుతాడు? మీరు మీకు ఓటు లేకుండా మనం ఎమ్మెల్యేలు అవుతామా?
ఒక్క నిమిషం, ఒక్కనా అదేనా ఒక్క నిమిషం.
ఫస్ట్ మన పార్టీ పెట్టినప్పుడే ఈ గ్రామ కమిటీ ప్రెసిడెంట్ ఉంటేనే మండల పార్టీ ప్రెసిడెంట్ అయ్యేవాడండి.
కాదన్న, అంతే.
పార్టీ సెక్రటరీ ఉంటేనే మండల పార్టీ ప్రెసిడెంట్ అయ్యేవాడు.
అదే కదా.
పూర్వం గ్రామ కమిటీ ప్రెసిడెంట్ గాని సెక్రటరీ గాని కోఆప్షన్ గాని ఇందులోనే మండల పార్టీ ప్రెసిడెంట్ అయ్యేవాడు. ఇప్పుడు మనం పెట్టుకున్నాం.
గ్రామ ఇప్పుడు ఆయన మండల అధ్యక్షులు అవ్వాలంటే గ్రామ కమిటీ సభ్యుడిగా రాజీనామా, గ్రామ కమిటీ అధ్యక్షుడిగా రాజీనామా చేసి మండల కమిటీ అధ్యక్షుడు అవ్వాలి సార్.
అంటే ఇక్కడ చాలా ప్రాబ్లం వస్తుంది ప్రాక్టికాలిటీ.
ఒక్క నిమిషం, వన్ సెకండ్. ఇప్పుడు గ్రామ కమిటీ ఇప్పుడు గ్రామ కమిటీ సభ్యులు గ్రామంలో సభ్యత్వం తీసుకున్న వాళ్ళందరూ they become voters of గ్రామ కమిటీ, కరెక్ట్? వాళ్ళు గ్రామ కమిటీని ఎన్నుకుంటారు, అధ్యక్షుడు గారు ప్రధాన కార్యదర్శి. మన మండలం కింద ఉన్న అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శులు బికమ్ ఓటర్స్ ఆఫ్ మండల కమిటీ, కరెక్ట్?
బాబు లోకేష్ బాబు గారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పూర్తి చేయండి. వన్ సెకండ్, నాకు తెలిసింది నేను చెప్తాను, మీరు కరెక్ట్ చేయండి. నా తప్పు, నా అండర్స్టాండింగ్ తప్పు ఉంటే మీరు సరిదిద్దండి, నో ప్రాబ్లం. వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు ఓటర్స్ ఆఫ్ మండల కమిటీ అవుతారు. వాళ్ళు ఒక్కరు ఒకవేళ మండల అధ్యక్షుడు అవ్వాలంటే they have to resign as గ్రామ కమిటీ అధ్యక్షుడు. గ్రామ కమిటీ అధ్యక్షుడై మండల కమిటీ అధ్యక్షుడు ఉండేదానికి లేదు, పార్టీ నియమాల ప్రకారం లేదు అది.